పుస్తెలమ్మైనా పులస తినాల్సిందే. ఇది గోదావరి ప్రజల నానుడి. ఎందుకంటే పులసకుండే ప్రాధాన్యత అలాంటిది. అది కూడా వర్షాలు వరదల సమయంలోనే చిక్కే ఈ అరుదైన చేపలు రుచిలో వీటికి సాటి మరొకటి ఉండదు. సముద్రంలో ఇలసగా పెరిగే చేప గోదావరి నీరు తాకగానే రంగు, రుచి కూడా మారిపోతుంది. సముద్రం నుంచి సంతానోత్పత్తి కోసం గోదావరిని ఎదురీదుతూ నదిలోకి వస్తుంది. ఈ క్రమంలో మత్స్యకారుల వలకు చిక్కుతుంది. రుచిలో రారాజైన ఈ చేపను కొనేందుకు పులస ప్రియులు పోటీ పడతారు. అందుకే వేలంలో చిన్న చేపలు కూడా అత్యంత ధర పలుకుతాయి. పులస దక్కింది అంటే అటు వినియోగదారుడికి ఇటు మత్స్యకారుడికి కూడా పండగే. తాజాగా తూర్పుగోదావరి జిల్లా యానాంలోని వశిష్ఠ గోదావరిలో 2 పులస చేపలు చిక్కాయి. ఒక్కొక్కటికి కేజీన్నర బరువు చేపలు దొరకటంతో మత్స్యకారులు ఆనందంలో మునిగిపోయారు. వేలంలో ఆ చేపలు రికార్డు ధరకు అమ్ముడుపోయాయి. వేలంపాటలో 1.5 కేజీల పులస 29,000 రూపాయలు, 1.4 కేజీల పులస 28,000 రూపాయలు రికార్డు ధర పలికాయి. గోదావరిలో వరదలు వచ్చినా పులసలు మాత్రం దొరకడం లేదు. దీంతో ఎంతో ఆశతో వేటకు వెళ్తున్న మత్స్యకారులకు నిరాశ మిగులుతోంది. ఈ క్రమంలో తాజాగా 2 పులసలు దొరకటంతో ఆనందం వ్యక్తం చేశారు. కాలుష్యం వల్ల పులసలు గుడ్లు పెట్టలేకపోతున్నాయని, దీంతో పులసల సంఖ్య తగ్గిందని అంటున్నారు. ఈ క్రమంలో అధికారులు పులసలను కాపాడాలని మత్స్యకారులకు అవగాహన కల్పిస్తున్నారు.